పాలన
కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన.
వద్దురా పాలన
చేయాలి ఆరోగ్య శాఖ మంత్రి వెంటనే. చేతగాని సీఎం, చేతగాని సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. పాలన చేతగాని సీఎం వెంటనే, పాలన చేతగాని సీఎం వెంటనే.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్తంభించిపోయింది. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎంజిఎం హాస్పిటల్లో ఉత్తర తెలంగాణలోనే పెద్ద దిక్కుగా ఉన్న ఈ హాస్పిటల్లో అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక శాసనసభ్యురాలు, ప్రస్తుత మంత్రి ఎవ్వరు కూడా పట్టించుకోకుండా ఈ ఎంజిఎంను గాలికి వదిలేసి, దానికి ప్రధానంగా నిన్న జరిగినటువంటి చిన్న కిట్టు కుక్కలు తీసుకొచ్చి ఇక్కడ పడవేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే హాస్పిటల్ అధికారులు మాకు సంబంధం లేదు, బయటికి వెళ్ళి తీసుకొచ్చినా అంటారు. ఆ పడవేసిన ప్లేస్ ఎక్కడ ఉంది, ఇక్కడ గేటు దాటి ఎంత దూరం వెళ్ళాలి, మరి గేటు దాటుకోవడానికి ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు, మరి అది బయటికి వెళ్ళి వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. దానిపై వివరణ ఇవ్వంటే ఎవరు ఇవ్వరు. సీకేఎం హాస్పిటల్ను కూడా వెరిఫై చేసినాం, కొద్ది అబద్ధాలు అట్లా కూడా ఆడిళ్ళు. సీకేఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఇక్కడ మళ్ళీ ట్రీట్మెంట్కి వచ్చిల్లని చెప్పి సీకేఎం హాస్పిటల్లో వెరిఫై చేస్తే కూడా ఎక్కడ కూడా ఒక్క బాలిక కూడా బాలుడు కూడా ఎంజిఎం నుండి ట్రీట్మెంట్కి వచ్చిన దాఖలాలు గత ఐదు రోజుల నుంచి కూడా లేవు. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెరిఫై చేసినాం, అక్కడ కూడా లేదు. స్వయంగా ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఉందో వీళ్ళ నిరక్ష నిర్లక్ష్యానికి ప్రధాన అక్కడ సాక్ష్యం నిన్న ఆ ఒక బాలిక బాలుడు మృతుడు చెడిపోవడం జరిగింది. అయితే ఈ ఎంజిఎంలో ఈ రోజు మొదలైంది కాదు, ఈ రోజు మొదలైంది కాదు ఈ అంశం. ఈ ప్రభుత్వం రాగానే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడు వందల యాభై పడకలు ఎంజిఎం హాస్పిటల్, అదేవిధంగా ఇక్కడ రోజు పేషెంట్లకు వినియోగిస్తున్నారు. పన్నెండు వందల యాభై ఆ పడకలు ఉంటే ఏడు వందల యాభై మాత్రమే ఇక్కడ వినియోగంలోకి వస్తున్నాయి. రెండు వందల యాభై సూపర్ స్పెషాలిటీలో ఉన్నాయి. అంటే యాభై శాతం కూడా నీకు పేషెంట్స్ రా రాలేకపోతున్నారు. కారణం వీళ్ళ మీద విశ్వాసం కోల్పోయిళ్ళు, నమ్మకం కోల్పోయిళ్ళు. ఇక్కడ కనీసం సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలు కూడా పనిచేస్తలేవు మిత్రులారా. మీరు ఇది తీసుకున్న తర్వాత ఒకసారి సీసీ కెమెరాలన్నీ కూడా మీరు పరిశీలించండి. అదే విధంగా నెల రోజుల క్రితం రాష్ట్ర ఆరోగ్య శాఖ మౌలిక సదుపాయాల ఎండి కూడా వచ్చిండు, ఇక్కడ పరిశీలించిండు. పరిశీలిస్తే ఏమన్నా అయిందా అంటే నెల రోజుల నుంచి ఎటువంటి ఉపయోగం కూడా లేదు.
అదేవిధంగా మీకు డా- మీకు బయోమెట్రిక్ ఉంటే కూడా రాత్రిపూట డాక్టర్లు బయోమెట్రిక్ సంతకం పెడుతున్నారు, కానీ డాక్టర్లు ఉండడం లేదు. ఇది పేదలు ఉండేటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో డాక్టర్లు రాత్రిపూట బయోమెట్రిక్ పెట్టి సంతకం పెట్టిపోతే పట్టించుకునే నాదులు లేరు. మందులు ఎయిటీ పర్సెంటే ఉన్నాయి, సీసీ కెమెరాలు పనిచేయయి, డాక్టర్లు అందుబాటులో ఉండరు, అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా ఉండదు. అదే విధంగా ఈరోజు కుక్కలు ఇంత విచక్షణ రహితంగా వస్తున్నాయంటే మున్సిపల్ అధికారులు ఏం పనిచేస్తున్నారు, మున్సిపల్ శాఖ ఏం పనిచేస్తున్నదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. వెరసి ఇవన్నీ కూడా ఆలోచిస్తే ప్రజలు ఓట్లేసి నమ్మి ఓట్లేస్తే మీరు ఇక్కడ ఒక ఎంజిఎం కానీ ఇతర విభాగాలలో కానీ ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన ఇరవై నాలుగు అంతస్తుల యొక్క హాస్పిటల్ ను శంకుస్థాపన చేసి నిర్మాణం చేస్తే దాన్ని పూర్తి చేయకుండా ఆపిన చరిత్ర మీపై ఉన్నదని కూడా అంటున్నాం. అదేవిధంగా ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, ఎంజిఎం ను పునరుద్ధరించి దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ, అదేవిధంగా మెడిసిన్ కానీ, అధికారుల యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రాపర్ గా లేని పక్షాన ఉధృతంగా మేము దీన్ని రాస్తారోకలు కానీ ధర్నా.